దాని తర్వాత హాస్పిటల్స్ హెల్త్ దీనిపైన కాన్సన్ట్రేట్ చేయమన్నారు కాబట్టి ఖచ్చితంగా మినరల్ వాటర్ ప్లాంట్స్ ఎక్కడైతే అవసరం ఉన్నాయో ఆరు మినరల్ వాటర్ ప్లాంట్స్ అడిగారు ఖచ్చితంగా ఎంపీ ల్యాండ్స్ నుండి మనము మినరల్ వాటర్ ప్లాంట్స్ అయితే నేను శాంక్షన్ చేపిస్తాను అట్లాగే సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ మరి ఎలా మీరు ఏమని తీర్మానం చేశారో ఎందుకంటే ఒక సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ అయితే మనకు సరిపోదు నంది కొట్టుకోవద్దు అది నాకు తెలిసి కేసీ కెనాల్కి కనెక్ట్ అవుతుంది మరి కేసీ కెనాల్ అయితే సమ్మర్లో మనకు నీళ్లు ఉండవు మరి ఎట్లా ప్లాన్ చేశారు ఇంకో సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ అందరినివాకి కనెక్ట్ చేస్తేనే మనకు నీళ్లు ఉంటాయి కాబట్టి ఇంకో సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కూడా ఉంటే బాగుంటుంది అని నా అభిప్రాయం అట్లాగే ఎన్ఆర్జీఎస్ ఇప్పుడు కొత్తగా ఎప్పుడో నుంచి ఉంది దిశ కమిటీ ఒకటి ఫామ్ అయింది ఈ దిశ కమిటీలో దాదాపు నలభై నలభై రెండు ఏవైతే సెంట్రల్ పథకాలు ఉన్నాయో తిరగలేదు మరి కౌన్సిలర్స్ అందరూ మొన్ననే చేరినట్టున్నారు మా నాన్న సమక్షంలో చేరినట్టున్నారు మరి ఇప్పుడు ఉన్నారా తెలుగుదేశంలో ఉన్నారా మరి వేరే పార్టీలో ఉన్నారా నాకు తెలీదు కౌన్సిలర్స్ అందరూ కూడా ఇక్కడ వర్గపోరు లేకుండా అందరము కలిసి ఇది వైసీపీ పార్టీ కాదు అందరం కలిసి చేసుకుంటే తప్ప నందికొట్టుకూరు డెవలప్మెంట్ జరగదు మా నాన్న చేసిన డెవలప్మెంటు అందరికీ తెలుసు తెలుగుదేశం పార్టీ చేసిన డెవలప్మెంటే తప్ప ఇంకా వేరే ఎవరూ చేయలేదు నందికొట్టుకూరుని డెవలప్ చేసినట్టు కాబట్టి అందరం కూడా అదే స్థాయిలో డెవలప్మెంట్ చేయాలి ఈరోజు ఎమ్మెల్యే గారు ఉన్నారు ఎమ్మెల్యే గారి సమక్షంలో నేను ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నా ఎంపీ ల్యాడ్స్లో ఇవ్వాల్సి ఉంటుంది కాబట్టి అందరం కూడా మ్యూచువల్గా మనం పని చేస్తే తప్ప నందికొట్పూర్లో డెవలప్మెంట్ అంటూ ఉండదు ఇక్కడ నేను ఒకటే కోరేది ఇంకొకటి ఏంటంటే తెలుగుదేశం పార్టీ హయాంలో హ్యాండిక్యాప్డ్కి పగిడాల రోడ్డు దగ్గర మనకు హ్యాండిక్యాప్డ్ వాళ్లకు ఇల్లు స్థలాలు ఇచ్చారు ఇళ్ల స్థలాలు ఇచ్చినప్పుడు దాన్ని ఇంతవరకు మనం ఏం చేయలేము అట్లనే వదిలేసాం ఖచ్చితంగా ఈ ఇళ్ల స్థలాలు కి ఇచ్చాము చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్ కట్గా చెప్పారు ఫస్ట్ ప్రిఫరెన్స్ మనకు హ్యాండిక్యాప్డ్ వాళ్ళకే ఇవ్వాలా అని చెప్పారు కాబట్టి ఈ ఇళ్ల స్థలాలు ఏవైతే ఎక్కడ ఏం కట్టలేదు దానికి ఎవరెవరికి ఇచ్చాము అది నాకు వెంటనే ఒక వన్ వీక్లో కావాలి ఎందుకంటే సెంట్రల్ నుండి మనకు వాళ్ళకు హౌసింగ్ ఏర్పాటు చేసేలాగా అట్లే హాస్పిటల్ కానివ్వండి లేదంటే స్కిల్ డెవలప్మెంట్ ప్లాన్ అయితే చంద్రబాబు నాయుడు గారి ప్లాన్ అదే అక్కడ స్కిల్ డెవలప్మెంట్ కూడా పెట్టాలి అని చెప్పి ప్లాన్ చేశారు ఎందుకంటే ఇక్కడ మనం డెవలప్ చేస్తే నందికోటకూరు నాకు తెలిసి ఇట్ విల్ బీ అ రోల్ మోడల్ ఫర్ ద ఎంటైర్ కంట్రీ హ్యాండిక్యాప్స్ ఒకటే సపరేట్గా మనము ఇట్లా ఏర్పాటు చేస్తే అది ఆల్రెడీ ఇచ్చున్నారు దాని గురించి నాకు కావాలి అట్లాగే మొన్న మొన్న వెళ్ళినప్పుడు నంబర్ ఆఫ్ కంప్లైంట్స్ ఫ్రమ్ నందికోట్పూర్ టౌన్ ఏంటి అంటే మారుతి నగర్ తర్వాత ఇక్కడ ఐ థింక్ బైరెడ్డి రాజశేఖర రెడ్డి నగర్ ఇక్కడ ఇలాంటి ప్లేసెస్లో ఇల్లీగల్గా ఆక్యుపై చేసుకొని ఉన్నారు ఎటువంటి ఇది లేకుండా ఇన్ని గంతో అప్లై చేసుకొని ఉన్నారు గత ప్రభుత్వం వాళ్ళు కావచ్చు ఎవరైనా కావచ్చు దాని గురించి వెంటనే ఎంక్వైరీ పెట్టమని చెప్పారు చేస్తాం మేడం అది కూడా పరిస్థితుల అట్లా పొల్యూషన్ సర్టిఫికేట్ పొజిషన్ సార్ అది కూడా అండ్ అట్లాగే వేస్ట్ మేనేజ్మెంట్ ఎలా చేస్తున్నారు మేడం ఇక్కడ ఒక ఎకరంలో మనకు కంప్లైడ్ ఉంది మేడం అక్కడ అక్కడ చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి కానీ ఇక్కడ ఏది కూడా స్థలం లేక మనం ఇంప్లిమెంట్ చేయడం లేదు రీసెంట్ గా ఎంఆర్ఎఫ్ అని మెటీరియల్ రికవరీ ఫెసిలిటీస్ అనేసి ఒకటి మనకు పంపించడం జరిగింది స్వచ్ఛ భారత్ మిషన్ ద్వారా స్వచ్ఛ భారత్ ఆల్సో కమ్స్ అండర్ సెంట్రల్ స్కీమ్ అవును సో అ పాసిబిలిటీ మీరు ల్యాండ్ కోసం ఎంఆర్ఓ గారికి మనము రిక్వెస్ట్ చేసాము మరి ఎంఆర్ఓ గారు దాన్ని చర్యలు తీసుకోవాలి మేడం గుడ్ మార్నింగ్ మేడం కమిషనర్ గారు వచ్చేసి ఏడు ఎకరాల సెంట్లు అడిగినాడు సెవెన్ ఏకర్స్ మినిమమ్ చూపించేది ఉంటుంది మేడం ఆల్రెడీ ప్రభావం పంపించినాం మేడం కలెక్టర్ గారికి ఎప్పుడు పంపించారు టూ థౌసండ్ ట్వంటీ వన్లో నేను పంపించినాం బట్ ఇప్పుడు కొత్తగా రాలేదు మేడం కానీ ఆ సైట్ వద్దంటున్నారు మేడం మున్సిపాలిటీకి దగ్గరలో ఉండాలా ఎప్పుడికైనా అంటే అది ఇట్ ఆల్ డిపెండ్స్ ఏమంటే ఒక సైట్ చూపించడము చాలా అవసరం ఇప్పుడు సెంట్రల్ అది ఇట్ ఇస్ ఆల్ డిపెండ్స్ ఆన్ సెంట్రల్ వాళ్ళు వచ్చి మళ్ళీ విజిట్ చేసుకొని ఇది ప్రాపర్గా ఉందా లేదా ఎందుకంటే ప్రతిదీ ఏ అప్రూవల్కైనా నామ్స్ అనేవి ఉంటాయి ఆ నామ్స్ మనం ఫాలో కావడం అనేది వెరీ ఇంపార్టెంట్ ఒక ఎగ్జాంపుల్ నేను ఇక్కడ సంబంధించింది కాదు ఎన్ఆర్జీఎస్ పనులు ఎన్ఆర్జీఎస్ పనులలో ఒక మండలానికి రెండున్నర కోట్లు ఏదైతే వస్తాయో సెంట్రల్ నుండి కేవలం ఒక ఊరికే కోటి రూపాయలు పెట్టారు అది నాకు వచ్చింది పైన పంపిస్తే రిజెక్షన్ వచ్చింది ఎట్లా ఇస్తారు మీరు కోటి రూపాయలు ఒకటే ఊరికి అని సో అది అలాంటివి జరగవు అవి మళ్ళీ క్యాన్సిల్ చేయాల్సి వస్తుంది సో ఇవన్నీ మైన్యూట్ నేను ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు ఏది ఉన్నా సరే సెంట్రల్ స్క్రీనింగ్కి పోతుంది సెంట్రల్ స్క్రీనింగ్ నుండి మనకు వస్తుంది డిషా కమిటీకి వస్తుంది ఈడ అప్రూవల్తోనే మనము ముందుకు వెళ్ళగలుగుతాము కాబట్టి ఎక్కడ కూడా ఎటువంటి మిస్టేక్స్ లేకుండా మనం చేసుకోవాలి ఈ డంప్ యార్డ్ మీరు ఏదైతే ఉన్నారో ఇమ్మీడియట్గా ఎమ్మెల్యే గారు ఉన్నారు ఆయన కూడా ఒక ల్యాండ్ ఏదైతే ఒక రెండు మూడు ఆప్షన్స్ ఇవ్వాలి మనం కేవలం ఒకటే మాకు కావాలి ఇదే కావాలి అంటే మనకు నైబర్ విలేజే మేడం అది గత అవునండి అవును నైబర్ విలేజ్ ఏదైనా టూ ఆప్షన్స్ ఇవ్వండి ఇప్పుడు వీళ్ళైతే ఏదైతే అడిగినారో మేడం అది గతంలో వేరే వాళ్ళకి సంబంధించింది ఆ ల్యాండ్ కాకుండా వేరే చూసుకోమని చెప్పేసి చెప్పినారు కాబట్టి వీళ్ళు ఇందాక చెప్పారు మేడం సభ్యులు చైర్మన్ గారు చెప్పినట్లు చెప్పినటువంటి ల్యాండ్ పరిచూ చేసి అక్కడ చేర్పాటు చేయిస్తారు అది ఒకటి మేడం మన టౌన్కి సంబంధించి గతంలో మీరు డ్రింకింగ్ వాటర్ పర్పస్ అడిగారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అప్పుడు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు నూట ఇరవై కోట్లతోని పైలట్ ప్రాజెక్టుగా ఆ రోజు అలగనూరు రిజర్వా నుంచి నూట ఇరవై కోట్లతోని నందిగొడ్కూరు పట్టడానికి రెండు టీఎంసీల వాటర్ ఇవ్వడానికి ఆ రోజు మాట శివానందరెడ్డి గారు అందరు కూడా తీస్తారు అంటే మన దురదృష్టం ఏంటంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఉన్నటువంటి పాలకులు దాన్ని పట్టించుకోకపోగా రివర్స్ టెండరింగ్ అని చెప్పేసి దాన్ని రిటర్న్ పంపించినారు దాన్ని మళ్ళీ మీకు పరిశుభ్ర చేపిస్తున్నాం మేడం నెక్స్ట్ సమ్మర్ స్టోరీ మేడం మనకి ఎక్కడైతే నియరెస్ట్ గా మనకి ఎక్కడైతే ఇప్పుడు మనకు చుట్టుపక్కల మనకు వాటర్ ఉంది మనకు అలగరూ నుంచి బెటర్ అవుతుందా లేకపోతే హెచ్ఎల్ఎస్ నుంచి మనకు బెటర్ అవుతుందా లేకపోతే ఇప్పుడు ఉన్నటువంటి నందిగుట్ట తీసుకున్నాం తీసుకున్నాం మేడం అది కూడా ఖచ్చితంగా మనకు వాటర్ వస్తుంది అంటే మేడం ఏం చేసినా మన నందికొట్టూరు పట్టణానికి తాగునీటి సమస్య రాకుండా తీసుకోవచ్చు జాగ్రత్త మన నంది కొట్టూరు టౌన్ చాలా తక్కువ నంద్యాల టౌన్ తో చేస్తే మన నంది కొట్టూరు తక్కువ బట్ మనం ప్రాపర్ గా ప్లాన్ చేస్తే అది చాలా బాగుంటుంది ఖచ్చితంగా చూపిస్తాం మేడం అట్లా ఇంకేమన్నా సమస్యలు ఉంటే నేను సారీ మిస్ అయ్యాను ఈ సమావేశానికి స్వాగతం పలుకుతున్నాను మేడం ఎందుకంటే ఒక ఎంపీ ఎమ్మెల్యేగా మనం ఇక్కడ నుంచే ఒక స్థానికులంగా మనకు నంది గుర్తు ప్రజలు నంద్యాల నియోజకవర్గ ప్రజలు అవకాశం ఇచ్చినారు మనం ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మనం అభివృద్ధి దశగా అడుగులు వేయాలని చెప్పేసి నేను ఆకాంక్షిస్తూ వచ్చినందుకు మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మేడం థ్యాంక్ యూ అట్లాగే డెవలప్మెంట్ అనేది మనకు కౌన్సిలర్స్ డెవలప్మెంట్ అనేది ఈక్వల్ గా ఉండాలా ఒకరికే కావాలి ఇద్దరికే కావాలి నేను చెప్పింది అదే ఎన్ఆర్జీఎస్ పనులు మాకే కావాలి అనేవి అవి కాదు డెవలప్మెంట్ అనేది ఈక్వల్ గా ప్రతి దగ్గర జరగాల్సిందే అది నేనైతే దాంట్లో మటుకు ఐమ్ వెరీ సీరియస్ ఇట్ అట్లాగే ఈరోజు ఎంత తమాష అంటే నేను వచ్చే ముందు ఎవరో ఫోన్ చేస్తున్నారు ఇక్కడ కౌన్సిలర్స్ మరి ఎవరో ఫోన్ చేస్తున్నారు అమ్మ నందికొండూరికి ఎయిర్పోర్ట్ పెట్టండి అమ్మా మాకు గోవా ఫ్లైట్ దగ్గరవుతుందండి ఇక ఏమి చెప్తా తెలియదు